రాజు ఆజ్ఞ అందిన వెంటనే సేవకుడు భీమా ప్రతాప్గఢ్ రాజ్యానికి బయలుదేరుతాడు. కొన్ని గంటల ప్రయాణం తరువాత అతను ప్రతాప్గఢ్ చేరుకుంటాడు. రాజా ధర్మపాల్ రాజ్యసభలో కూర్చుని ఉండగా భీమా రాజా ధర్మపాల్ కు నమస్కారం చేసి విలాస్నగర్ రాజు ఇచ్చిన లేఖను అతనికి ఇవ్వబోతుండగా రాజా ధర్మపాల్, నీవు ఏ సందేశం తెచ్చావో దాన్ని అందరికీ వినపడేటట్లు గట్టిగా చదువు అని ఆదేశిస్తాడు. ఆ విధంగా ప్రతాప్గఢ్ రాజు యొక్క ఆదేశం ప్రకారం సేవకుడైన భీమా రాజ్యసభలో ఆ లేఖను గట్టిగా చదవడం ప్రారంభిస్తాడు. లేఖలో ఇలా ఉంది: ప్రియమైన రాజా ధర్మపాల్ గారికి, నా కూతురు మరియు మీ కోడలు యువరాణి తారావతి తన తల్లి మరణ విషయాన్ని తట్టుకోలేక అకస్మాత్తుగా ఈ లోకం నుండి దూరమయ్యారని మీకు తెలియజేయడానికి నాకు ఎంతో బాధగా ఉంది. ఈ సమాచారం మీకు చెప్పాలని చాలా కాలం క్రితమే అనుకున్నాను. కానీ మొదట నా భార్యను, తరువాత నా కూతురిని కోల్పోవడంతో నేను మానసిక ఆందోళనతో తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాను. నేడు నేను ఈ సందేశాన్ని చాలా ధైర్యం చేసి వ్రాయగలిగాను. ఓ రాజా, యువరాజు అభిమన్యుని వివాహం దయచేసి వేరే యువరాణితో జరిపించండి. నా పక్షాన మీకు జరిగిన అన్యాయానికి క్షమాపణలు కోరుతున్నాను. ఇట్లు రాజా మదన్ పాల్. ఈ వార్త విని రాజా ధర్మపాల్ తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాడు. కానీ ఈ సందేశం తెచ్చిన భీమా రాజా ధర్మపాల్ కంటే చాలా రెట్లు విస్మయానికి గురయ్యాడు. సేవకుడు భీమాకు రాజా మదన్పాల్ ఉదయం సాధువు దగ్గరకు వెళ్లిన సంఘటన గుర్తొస్తుంది. ఇప్పుడు ఈ లేఖ, ఈ రెండింటికి ఏదో సంబంధం ఉందని తీవ్ర ఆలోచనలో మునిగిపోతాడు. అలా ఆలోచిస్తున్న భీమాకు రాజు దుష్ట ఉద్దేశాలను అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు. అతను వెంటనే వేగంగా విలాస్నగర్ కు బయలుదేరాడు.